Jaganmohan Reddy, మన జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు ఈరోజు December 25th, 21st, ఈరోజు ఆయన బర్త్డే. అయితే ఈరోజు జగన్ గారి గురించి మాట్లాడదాం. అయితే ఈ వీడియో చేసే ముందు మీ అందరికీ క్లారిటీ ఇస్తున్నాం. నా ఛానల్ వివిధ ప్రకాష్ బోల్డ్ టాక్స్ అనే ఛానల్ ఎవరికి ఫేవర్ కాదు, అలాగే ఎవరికి ఆపోజిట్ కాదు. బోల్డ్గా ఉన్నది ఉన్నది మాట్లాడతా, నత్తున్న సుత్తి లేకుండా మాట్లాడతా. మీకు నచ్చినా నచ్చిపోయిన వీడియోలు చేస్తూనే ఉంటా. అలా కాదు, మీకు నచ్చితేనే ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. నేను ఇన్ఫర్మేటివ్ న్యూస్తో పాటు పొలిటికల్ న్యూస్తో పాటు ఇన్ఫర్మేటివ్ న్యూస్, ఎంటర్టైన్మెంట్ న్యూస్ కూడా ఇస్తాను. చాలామందికి యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. మీ అందరికి కనుక నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఓకే డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మన జగన్మోహన్ రెడ్డి గారు, మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పే ముందు ఆయన తండ్రి గారి గురించి చెప్పాలి. ఆయన తండ్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి, మీ అందరూ తెలుసు. అతని తర్వాత వచ్చిన జగన్ గారు ఎలా ప్రజల్లోకి వెళ్ళారు, ఎలా సింహంలా పోరారో చెప్తారు. ఓకే, మీకు అందరు ఫస్ట్ అతను ఒక అతని వ్యక్తిత్వం గురించి చెప్తాను. అతను కడపలో పుట్టారు కాబట్టి రాజకీయ పరంగా పౌరుషం ఉంటుంది అనుకుంటా. సో ఆ రాజకీయ పరంగా పౌరుషం, అతని వ్యక్తిత్వం ఎవరికి వెనక అడుగు వేయలేదు, ఎవరినైనా ఎదిరించలేడు. దానికి ఎగ్జాంపులే, ఫస్ట్ టైం అతని తండ్రిగా చనిపోయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయకుండా అతను తొక్కాలని చూశారు. సో జగన్ నచ్చలేదు. సో ఎవరైనా ఆ టైంలో దేశంలో అతి పెద్ద పార్టీతో ఎవరు ఆపోజిట్గా వెళ్ళరు, కానీ జగన్ ఒక్కరే ఆపోజిట్గా వెళ్ళి సొంత పార్టీ పెట్టాడు. సొంత పార్టీ పెట్టి ఎలక్షన్లో నిలబడ్డాడు. అఫ్కోర్స్ 2014 ఓడిపోయారు. అయినప్పటికీ దేశంలో అప్పుడు అతి పెద్ద పార్టీ అయిన కాంగ్రెస్ని, సోనియా గాంధీని ఎదిరించి అతనిపై కేసులు పెట్టారని చెప్పి ఒక కేసు గురించి తర్వాత మాట్లాడుకున్నాం. కేసులు పెట్టిన సరే ఎదిరించి ఒక సొంత పార్టీ పెట్టి అతని యొక్క వ్యక్తిత్వాన్ని నిరూపిస్తున్నాడు. ఆ తర్వాత 2014లో అతను ఓడిపోయాడు. ఓకే, కానీ సో 2014 గెలిచాడు. 2014లో అతను గెలవటానికి కారణం ఏంటో చెప్తాం. అతను సుమారు 3600 కిలోమీటర్ల పాదయాత్ర చేసి జనాల్లోకి దగ్గరికి వెళ్ళాడు. చాలామంది మీ అందరూ చేసిందంటే మీకు ఇప్పటికైనా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాన్య అంటే బలహీన వర్గాలకి ఎక్కువ జగన్ అంటే ఇష్టం. అది మాత్రం ట్రూత్. ఇది ఎక్కువ చాలామంది స్త్రీలకు కానీ, లేదా పల్లెటూరులో ఉన్న వాళ్ళకి కానీ, బలహీన వర్గాలకి కానీ, మైనారిటీ వాళ్ళకి కానీ జగన్ అంటే ఇష్టం. వాళ్ళ ఓట్లు ఎప్పుడు జగన్కే పడుతున్నాయి, అది మాత్రం వాస్తవం. ఆ రకంగా జగన్ ప్రజల్లోకి అలా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడు. దానికి కారణం ఏంటంటే అతను చేసిన సంక్షేమ పథకాలు.
అతను చేసిన పేదలకు చేసిన సంక్షేమ పథకాలే అతన్ని ప్రజల్లో గుర్తింపు పొందేలా చేశాయి. అయితే అన్నిటికన్నా డేరింగ్ స్టెప్ ఏంటంటే కోవిడ్ టైంలో అంత రాష్ట్రం మొత్తం అతకాతలం అయితే పేదలకి అతనికి ఎంతో సహాయం చేశారు. కోవిడ్ టైంలో అభివృద్ధి లేదు, ఇన్కమ్ లేకపోయినా సరే రాష్ట్రం నడిపించారు. అది పెద్ద ఛాలెంజ్ అయినా నడిపించారు. నెక్స్ట్ ఆరోగ్యశ్రీ అంత పథకాలు వైఎస్ రాజశేఖర అంత గొప్పగా నిర్వహించిన వ్యక్తి మాత్రం ఇతనే, వైఎస్ రాజశేఖర రెడ్డి. మూడోది అమ్మ ఒడి కార్యక్రమం, ముఖ్యంగా స్కూల్స్ డెవలప్మెంట్ చేయడం, హాస్పిటల్ డెవలప్మెంట్ చేయడం ఇతను హయాం జరిగింది. సో రాజశేఖర్ రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రజలు ముఖ్యంగా బలహీన వర్గాల పేదలకి గుర్తింపు పొందేలా చేసిన అత్యుత్తమైన పథకాలు తెలుసా? సంక్షేమ పథకాల్లో ఫస్ట్ ఏంటంటే అమ్మ ఒడి ఒకటి, తర్వాత స్కూల్స్ బాగు చేయడం, హాస్పిటల్ బాగు చేయడం, ఆరోగ్యశ్రీ, ఈ పథకాలు చాలా వరకు వెళ్ళిపోయాయి. అందుకే ఇప్పటికీ ఇంకా స్కూల్లో పిల్లలకి ట్యాబ్స్లు ఇవ్వటం కానీ, సోషల్ స్కూల్లో పిల్లలు కూడా జగన్ మామయ్య జగన్ మామయ్య అని పిలుస్తారు. సో అంత గుర్తింపు ఉంది జగన్కి. సో ఓకే, రాజకీయాల్లో గెలుపు ఓటము సహజం, ఒక్కసారి ఓడిపోతాం ఒక్కసారి గెలుస్తాం. కానీ ఆయన ఓడిపోయినప్పటికీ ఆయన ఉన్న ప్రజల్లో ఉన్న పేరు ఇప్పటికీ తగ్గ, బలహీన వర్గాల్లో ఉన్న పేరు, ప్రజలకు చేసిన సంక్షేమ పథకాలు ఇప్పుడు ఆయనే గ్రేట్. ఓకే, సో ఓడిపోయినా సరే అతను వెనక తగ్గలేదు. అయితే ఇప్పుడు టాపిక్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి అవసరం రాష్ట్రానికి ఎంతని? ఎస్, ఖచ్చితంగా రాష్ట్రానికి అవసరం ఉంది. రాష్ట్రంలో ఇప్పుడు కొత్త ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం ఉన్నాయి, రెండు కొత్త ప్రభుత్వం. కానీ ప్రతిపక్షం ఎక్కడైనా సరే దేశంలోనైనా సరే రాష్ట్రంలో ప్రతిపక్షం లేకపోతే, ప్రతిపక్షం ఉంటేనే ప్రశ్నించే వాళ్ళు ఉంటారు, లేకపోతే అభివృద్ధికి ఆటంకాలు జరుగుతూనే ఉంటాయి. ఖచ్చితంగా ప్రతిపక్షం కావాలి. సో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీకి మళ్ళీ రావాలని చెప్పి కోరుకుంటున్నాను. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి? జగన్మోహన్ ప్రతిపక్ష నాయకుడిగా వస్తే ఎంత బాగుంటుంది? సో వచ్చే ఎలక్షన్లో అతను నాయకుడు అవ్వచ్చు, ప్రతిపక్ష నాయకుడు కూడా అవ్వచ్చు. ఈసారి ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకుడు కూడా అవ్వచ్చు, కానీ నాయకుడు కూడా అవ్వచ్చు. ఎందుకంటే ప్రతి ప్రభుత్వం తప్పులు చేసి ప్రతి ప్రభుత్వం తప్పులు చేసింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు అవసరం రాష్ట్రానికి ఉంది, ఒక ప్రతిపక్ష నాయకుడు ప్రశ్నించాలి. వీళ్ళు చేసిన అభివృద్ధిని వాళ్ళు ఏమో ఆపారు, వాళ్ళు చేసిన అభివృద్ధి తప్పు ఏంటి వీళ్ళని ఏలుతి చూపించాలి. సో ముఖ్యంగా ఈ ఆసుపత్రిలో ఏదో స్కామ్ జరుగుతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు, దాని మీద సంతకం జరుగుతున్నాయి అంటున్నారు. సో ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారి అవసరం ఉంది, రాష్ట్రానికి అవసరం ఉంది, ప్రతిపక్ష నాయకుడిగా ఉంది. అతని వ్యక్తిత్వం మంచిది కాబట్టి ఈరోజు బర్త్డేకి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ రాజకీయ అతీతంగా అతని బర్త్డేకి విషెస్ చెప్పారు. సో అతని పేరును అవసరం మంచి పేరుంది. సో జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ జరుపుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అతనికి అవసరం రాష్ట్రానికి ఉంది, అతని అవసరాన్ని కావాలని చెప్పి కోరుకుంటూ దీనిపై మీ అభిప్రాయం చెప్పండి. నచ్చితే వీడియోస్ లైక్ చేయండి. Thank you.